మన Tollywood ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా కమర్షియల్ యాంగిల్ ఉన్న సినిమాలను సక్సెస్ఫుల్గా తీయడంలో మంచి దిట్ట అని పేరు తెచ్చుకున్న ప్రొడ్యూసర్స్లో అల్లు అరవింద్ గారు కూడా ఒకరు. ఈయన సినిమాలకు సంబంధించిన విషయాల గురించి చెప్పుకొస్తారే కానీ పెద్దగా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల గురించి మాట్లాడడం చాలా తక్కువ అనే చెప్పాలి. అలాంటి ఈ Tollywood మెగా ప్రొడ్యూసర్ అయిన అల్లు అరవింద్ గారు ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా తన కోడలు అల్లు అర్జున్ భార్య అయిన స్నేహారెడ్డి గారి గురించి ఆసక్తికరమైన కమెంట్స్ చేశారు. అవునండి, వినడానికి విడ్డూరంగా ఉన్నప్పటికీ నేను చెప్పేదే అక్షరాల నిజం. అయితే అప్పట్లో అల్లు అరవింద్ గారు ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుకొస్తూ ఇంట్లో వాళ్ళ గురించి చెప్పుకొస్తూ ముఖ్యంగా ఆయన కోడలు అయిన అల్లు స్నేహారెడ్డి గురించి గొప్పగా మాట్లాడుకొచ్చారు. స్నేహ ఎప్పుడు ఓ పెద్ద స్టార్ హీరో భార్యనని, స్టార్ ఫిల్మీ సెలబ్రిటీ ఫ్యామిలీ అని అనుకోదు. తాను కూడా ఇండిపెండెంట్గా ఉండాలని అనుకుంటుంది. అందుకే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి తాను కూడా ఇండిపెండెంట్ ఉమెన్గా తన వ్యాపారాలతో చాలా బిజీగా ఉంటుంది అని చెప్పుకొచ్చాడు. కట్ చేస్తే ఇప్పుడు చూస్తే స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ అన్న సంగతి మనందరికీ తెలుసు. రకరకాల ఫోటోషూట్స్తో, ముఖ్యంగా ప్రమోషన్ యాడ్స్లో ఆవిడ చేసే ఫోటోషూట్స్కి సంబంధించిన కాస్ట్యూమ్స్లో కనిపిస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటూ తనకంటూ ఒక సెలబ్రిటీ స్టేటస్ని ఓ స్టార్ హీరో భార్యగా మాత్రమే కాకుండా సొంతం చేసుకుంది. అయితే గత కొంతకాలంగా స్నేహారెడ్డి కూడా వెండితెర మీద కనిపించబోతోంది అంటూ ఎన్నో రకరకాల రూమర్లు వస్తూ ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా ఓ వీడియోని రిలీజ్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది స్నేహ. అదేంటయా అంటే ఇప్పుడు తాను కూడా నటిగా మనల్ని అలరించబోతోంది. అది కూడా ఓ కమర్షియల్ యాడ్ ద్వారా. కిండర్ జాయ్ కమర్షియల్ యాడ్లో తాను కనిపించి నటించి అలరించింది. ఎంతో క్యూట్గా గ్లామరస్ లుక్స్తో మంచి ఎక్స్ప్రెషన్ కిండర్ జాయ్ యాడ్లో ఆమె నటించిన తీరు ఇప్పుడు ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తోంది. ఒకప్పుడు ఆమె మామగారు అయిన అల్లు అరవింద్ గారు చెప్పినట్లే స్నేహారెడ్డి కూడా ఎంతో ఇండిపెండెంట్గా ఓ కమర్షియల్ యాడ్స్లో కనిపిస్తూ మోడల్గా మరియు వెండితెర మీద కనిపించే నటిగా బిజినెస్ ఉమెన్గా రాణిస్తోందన్నమాట. అలా మొత్తానికి అల్లు వారి ఫ్యామిలీలో కొడుకులు మాత్రమే కాదు, కోడలు కూడా వెండితెర మీద కనిపించబోతున్నదన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.